హాయ్ అండి అందరికీ. ఇప్పుడు నేనైతే sadhablousecutting అనేది చూపిస్తానండి. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ ఛానల్లో మీకు ఏ పాయింట్ నచ్చినా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే నేను హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. నా మెథడ్లో అయితే నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుంటాను. మీరు హ్యాండ్స్ అయినా కట్ చేసుకోవచ్చు, బ్యాక్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మనం 4 ఫోల్డింగ్స్ ఇలా చేసుకొని డబల్ ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద ఎడ్జెస్ కోసం ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి, అంటే మనకి ఈక్వల్గా ఉండడం కోసం. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మీరు హ్యాండ్కి పట్టి వేయాలనుకుంటే 1 ఇంచ్ కానీ 1.25 కానీ తీసుకోండి. ఒకవేళ బార్డర్ వచ్చి తిప్పేయాలనుకుంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసేసుకోండి. ఓకేనా? మీరు పైపింగ్ వేసుకోవాలనుకున్నా కానీ ఒక హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి. నేనైతే ఇక్కడ పట్టి వేద్దాం అనుకుంటున్నా, అందుకోసం నేనైతే 1 ఇంచ్ వరకు పట్టి అనేది తీసుకుంటున్నాను. హైట్ 1 ఇంచ్ కానీ 1.25 కానీ సరిపోతుందండి పట్టి కోసం. మీ క్లాత్ తక్కువ ఉంటే ఒక హాఫ్ ఇంచ్ తీసుకొని తర్వాత వేరే క్లాత్ జాయిన్ చేసుకోవచ్చండి హ్యాండ్కి. ఓకేనా? ఇప్పుడు ఇలా ఒక లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? కింది లైన్ వచ్చేసి ఎడ్జెస్ ఈక్వల్గా ఉండడం కోసం అండి. ఆ 1 ఇంచ్ అనేది మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ ఇలా తీసేసుకొని హైట్ చూసుకోండి. హ్యాండ్ హైట్, మీ హ్యాండ్ హైట్ ఎంత వస్తే అంతకి ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత షోల్డర్ కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి ఎక్స్ట్రా. అర్థమవుతుంది కదా? ఇప్పుడు వచ్చేసి అటు సైడ్ కూడా మనకి ఈక్వల్గా ఉండడం కోసం ఇంకో లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చిందో చూసుకున్న తర్వాత అక్కడ కూడా అంతే ఉండేటట్టు చూసుకోండి, ఎందుకంటే ఇది స్ట్రైట్ లైన్ కోసం, అంతే ఏం లేదండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ రౌండ్ అనేది చూసుకుందామండి. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకొని బ్యాక్ సైడ్ నుంచి ఇలా పెట్టుకోండి. బ్యాక్ సైడ్ అండి హ్యాండ్ అనేది. ఇప్పుడు జాయింట్ ఉంది కదా, సైడ్ జాయింట్ సైడ్ ఫస్ట్ కుట్టు దగ్గర ఇలా మార్క్ చేసుకొని షోల్డర్ కుట్టు నుంచి ఈ సైడ్ జాయింట్ మార్క్ చేసాం కదా, అక్కడి వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. మీరు కూడా మీ దానికి ఎంత వస్తే అంత పెట్టేసుకోండి. ఇక్కడ వచ్చేసి 7 అంటే 7.5 వచ్చిందండి. 7.5 వచ్చింది కాబట్టి హ్యాండ్ డౌన్ వచ్చేసి నేను 3 ఇంచెస్ అయితే పెడుతున్నానండి. ఒకవేళ 6 ఇంచెస్ వచ్చిందంటే, అంటే 6 to 7 లోపు వచ్చిందనుకో మీ హ్యాండ్ రౌండ్ అనేది, అప్పుడు మీరు పావుతక్కువ 3 ఇంచులే తీసుకోవాలండి. నాకైతే 7.5 వచ్చిందంటే 7 నుంచి 8 వరకు ఏ నెంబర్ వచ్చినా కానీ 3 ఇంచులు అనేది తీసుకోవాలి హ్యాండ్ డౌన్. ఓకేనా? ఇప్పుడు చెప్తున్నాను చూడండి, 6 నెంబర్ వస్తే 6 నుంచి 7 వరకు వస్తే పావుదొక్క 3 ఇంచులు అంటే 2.75 అనమాట. 7 ఇంచులు వస్తే 7 ఇంచుల నుంచి 8 ఇంచుల వరకు వస్తే, సారీ 7 నుంచి 8 ఇంచుల వరకు వస్తే 3 ఇంచులు, 8 నుంచి 9 వరకు వస్తే 3.25, 9 నుంచి 10 వరకు వస్తే 3.5, 10కి ఎక్కువ వస్తే పావుదొక్క 4 ఇంచులు అనేది హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలండి. అందరికి ఒకటే అసలు పెట్టకూడదండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఏ సైజుకైనా 1 ఇంచ్కి ఇలా మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోండి.
అర్థమవుతుంది కదా నేను చెప్పింది. ఇప్పుడు 2 ఇంచులు ఖర్చు కోసం మీరు 1.5 కానీ 2 ఇంచులు కానీ పెట్టేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా క్రాస్గా మీ ఆమ్ రౌండ్ లూజ్ ఎంత ఉంటే దానికి ఒక పావు ఇంచు తగ్గించుకొని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. కార్నర్ నుంచి ఇలా పెట్టేసుకున్న తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం ఇప్పుడు లైన్ డ్రా చేసుకోండి. మీకు అర్థమైంది అని అనుకుంటున్నానండి. హ్యాండ్ డౌన్ అనేది అందరికీ ఒకటే పెట్టకూడదండి, చంక దగ్గర టైట్ రావడం ముడతలు రావడం అవుతుంది. ఇప్పుడు ఇలా కరువు తీసేసుకోండి హ్యాండ్తోనే. ఇక్కడ లోతు కోసం ఫ్రంట్ పార్ట్ ఇక్కడ నుంచి 1 ఇంచు, మిడిల్లో ఒక హాఫ్ ఇంచు ఉండేటట్టు చూసుకొని ఇలా ఆ లైన్కి మ్యాచ్ అవ్వాలండి. ఇప్పుడైతే హ్యాండ్ కటింగ్ అయిపోయిందండి. ఓకేనా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఇంకో వీడియోలో చెప్పడానికి ట్రై చేస్తాను. బాగా గుర్తుపెట్టుకోండి, హ్యాండ్ డౌన్ అనేది అందరికీ ఒకటే తీసుకోకూడదండి, అస్సలు సెట్ కాదు. వాళ్ళ వాళ్ళ సైజుని బట్టి మన హ్యాండ్ డౌన్ అనేది తీసుకోవాలన్నమాట. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుందండి. ఓకేనా? ఇప్పుడు మొత్తం మనం ఎలా మార్క్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మీకు ఏ చిన్న పాయింట్ నచ్చినా ప్లీజ్ లైక్ చేయండి. మీ లైక్ వల్ల నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. లోత్ అనేది ఇప్పుడు కట్ చేసుకోకండి, ఓకేనా? కుట్టేటప్పుడు కట్ చేసుకోండి, ఈజీగా ఉంటుంది మనకి. అంటే ఉల్టా సీదా అట్లా పడకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట కొత్త వారికి అయితే. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కట్ చేస్తున్నానండి నేను. ఇక్కడైతే కింద ఎడ్జెస్ ఈక్వల్గా లేకపోతే ఒక లైన్ చేసుకొని, నాకైతే ఎడ్జెస్ ఈక్వల్ ఉన్నాయి కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకి బ్యాక్ పార్ట్ పట్టి వేస్తాం కదా, దానికోసం హాఫ్ ఇంచ్ తీసుకున్నానండి. ఇలా బ్లౌజ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ డాట్ ఉంటుంది కదా, షోల్డర్ నుంచి ఇలా బ్యాక్ పార్ట్ డాట్ వరకు ఇలా పట్టేసుకొని ఒక మార్క్ చేసుకోండి. ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి కుట్ల కోసం, సైడ్ జాయింట్స్ సారీ షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకోవాలి కదా దానికోసం. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో చూసుకొని అటు సైడ్ కూడా అంతే మార్కింగ్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ చూసుకుందామండి. ఇలా ఆది బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి నెక్ చంక కింది నుంచి చూసుకోండి. ఎప్పుడైనా చెస్ట్ అనేది నడుము బేస్ చేసుకొని పెట్టుకోకూడదండి, ఎందుకంటే కొందరికి నడుము చిన్నగా ఉంటుంది, కొందరికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా చెస్ట్ అనేది ఖచ్చితంగా చంక కింది నుంచి కానీ నెక్ కింది నుంచి కానీ చూసుకోవాలండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఆ చంక కింది నుంచి ఈ చంక కింది వరకు చూసుకుంటే నాకు 17 ఇంచెస్ అయితే వచ్చింది. 17 ఇంచెస్లో సగం ఎంత అండి, 8.5. 8.5 అనేది చెస్ట్ అన్నమాట, 2 ఇంచులు ఖర్చు కోసం. ఓకేనా? ఇక్కడ కూడా సేమ్ 8.5 పెట్టి 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టండి. ఓకేనా? ఇది ఒక బాక్స్ డ్రా చేసుకోవడం కోసం అండి, అంతే. ఇంకా నడుము లూజ్ అనేది మార్క్ చేసుకోలేదు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి నెక్ షోల్డర్ కలిపి 5 మీద 2 గీతలు తీసుకున్నానండి. ఇది 34 సైజు కాబట్టి నేను నెక్ షోల్డర్ కలిపి 5 ఇంచుల మీద 2 పాయింట్స్ అనేవి తీసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ అయితే నేను 6 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. అది మనకు మ్యాచ్ అవుతుందా లేదా అనేది తర్వాత మనం చూసుకోవాల్సి ఉంటుంది. మ్యాచ్ కాకపోతే పైకి కిందికి మనం అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుందండి. అన్ని సైజులకి ఒకటే చంక డౌన్ అనేది పెట్టకూడదండి. ఇప్పుడైతే నేను షోల్డర్ కోసం ఖర్చు కోసం ఒక లైన్ డ్రా చేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం 5 మీద 2 గీతలు పెట్టాం కదా, ఇక్కడ కూడా 5 మీద 2 గీతలు ఉండేటట్టు చూసుకొని ఒక లైన్ ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఈ కార్నర్ నుంచి చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక టుంబావ్ అనేది ఒక మార్క్ చేసుకోండి. 34 చెస్ట్ కాబట్టి చిన్న చిన్న సైజే కాబట్టి ఒక టుంబావ్ అయితే సరిపోతుందండి. ఇలా కరువు తీసుకున్న తర్వాత ఆర్మ్ రౌండ్ లూజ్ ఇందాక ఎంత వచ్చింది, 7.5 వచ్చింది కదా. ఇలా షోల్డర్ కుట్టు కింది నుంచి ఇలా గీత కింది నుంచి చూసుకుంటే నాకు 7.2 అనేది 7.5 అనేది మ్యాచ్ అయిందండి. ఒకవేళ మీకు మ్యాచ్ కాలేదనుకో పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాలండి, అంతేగాని అందరికీ ఒకటే అనేది అస్సలు పెట్టకూడదండి. ఓకేనా? ఇక్కడైతే మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, నాకైతే 7.5 కరెక్ట్ మ్యాచ్ అయింది. నేనైతే చంక డౌన్ 6 ఇంచెస్ పెట్టాను. ఇప్పుడు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, షోల్డర్ కుట్టు నుంచి కింది నుంచి ఇలా గీత కింది నుంచి చూసుకుంటే నాకు చూడండి 7.5 అనేది కరెక్ట్ మ్యాచ్ అయింది. మీకు కూడా మ్యాచ్ అవ్వాలండి, మ్యాచ్ కాకుంటే పైకి కిందికి అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచుల మీద 2 గీతలు 2.2 అనమాట. అర్థమైందా? ఇప్పుడు బ్యాక్ సైడ్ నెక్ డీప్ తెలుసుకోవడం కోసం బ్యాక్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మనం మార్క్ చేసుకోవాలండి. కింద లైన్ ఉంది కదా, అక్కడ పెట్టేసుకొని మీ బ్యాక్ పార్ట్ డీప్ ఎంత ఉందో చూసుకొని మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా పెట్టేసుకొని ఒక పావించు పైకి మామూలు ఖర్చుల కోసం అండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో చూసుకొని ఇక్కడ కూడా అంతే మార్క్ చేసుకోండి. మార్క్ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి పైన 2 మీద 2 గీతలు కదా, కింద వచ్చేసి నేను 3 ఇంచులు అయితే తీసుకున్నానండి. అలా అయితే రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. వేసుకున్నప్పుడు వీ నెక్ కాకుండా రౌండ్ నెక్ లాగా మంచిగా వస్తుందన్నమాట బ్యాక్ సైడ్. ఓకేనా? ఇలా కరువు తీసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ మార్కింగ్ చేసుకుందామండి. ఇక్కడ ఉక్స్ పట్టి ఉంటుంది కదా, ఉక్స్ బెల్ట్ దగ్గర నుంచి టేప్ని ఇలా పెట్టేసుకొని మన కాజా పట్టి బెల్ట్ ఉంటుంది కదండి, ఆ కాజా పట్టి బెల్ట్ వదిలేసుకొని మీకు ఎంత వచ్చిందో అంతవరకు ఇలా నాకైతే 30 ఇంచులు వచ్చిందండి. 30 ఇంచుల్లో నాలుగో భాగం ఎంత అండి, రెండో భాగం వచ్చేసి 15, నాలుగో భాగం వచ్చేసి 7.5 అండి. 7.5కు ఒక మార్కింగ్, 1 ఇంచ్ అనేది మన డాట్ కోసం అండి. అర్థమవుతుంది కదా. నాకైతే చెస్ట్ నడుము అయితే కరెక్ట్ సరిపోయిందండి లైన్ అనేది. ఇలా టేప్ను సగానికి ఫోల్డ్ చేసుకొని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు డాట్ కోసం అండి. హైట్ వచ్చేసి 3.5 అయితే పెట్టానండి. 3.5 నుంచి 4 ఇంచుల వరకు కూడా పెట్టేసుకోవచ్చు డాట్ హైట్ అనేది. ఇప్పుడు నేను ఫుల్ షోల్డర్ వచ్చేసి 5 మీద 2 గీతలు పెట్టానండి. చంక డౌన్ 6 ఇంచులు పెట్టానండి. ఓకేనా. అందరికీ చంక డౌన్ ఒకటే అనేది పెట్టకూడదండి, అస్సలు మ్యాచ్ కాదు. మీరు ఇలా ఈ నా మెథడ్లో ఒక్కసారి కట్ చేసి కుట్టండి, బ్లౌజ్ మాత్రం చాలా బాగా వస్తుందండి. కస్టమర్లు అయితే మళ్ళీ మళ్ళీ మీ దగ్గరికి వస్తారనమాట. ఓకేనా. ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కట్ చేసుకోండి. ఇది వచ్చేసి నార్మల్ బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్ ఉంటుంది కదా అదనమాట. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు కోరాస్ అనేవి మన సైడ్ పెట్టేసుకోవాలండి, ఫోల్డింగ్ ఆపోజిట్ ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకుందామండి. ఇక్కడ కోరాస్ ఉన్నాయి కాబట్టి ఎలాగో కట్ చేస్తా కాబట్టి ఒక 1.5 ఇంచ్ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ పట్టీ కోసం మళ్ళీ తర్వాత క్లాత్ కోసం మనం వెతకకుండా ఇప్పుడు కటింగ్ ఇప్పుడు ఇక్కడే కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి కుట్టేటప్పుడు టైం సేవ్ అవుతుందండి. ఇప్పుడు ఆ లైన్ అలా మార్క్ చేసుకున్న తర్వాత ఆ లైన్ దగ్గర ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా పెట్టుకోండి. మీరు క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టుకోండి, స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా. బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్క్ చేసుకోండి. ఓకేనా. చుట్టూ మార్క్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ బాగా జారిపోతుందండి. చాక్ పీస్ మార్కింగ్ కూడా అంత బాగా పడట్లేదు. ఇప్పుడు చుట్టూ ఎలా ఉందో అలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టు కోసం హాఫ్ ఇంచు ఇలా మార్క్ చేసుకోండి. ఓకేనా. ఇక్కడ చంక దగ్గర కూడా ఇలా ఎల్ షేప్ అనేది డ్రా చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసేసుకోండి. హాఫ్ ఇంచ్ అయితే సరిపోతుందండి ఫ్రంట్ పార్ట్ కోసం లోతు అనేది. ఇప్పుడు వచ్చేసి చెస్ట్ హైట్ చూసుకుందామండి. ఓకేనా. చెస్ట్ హైట్ ఎప్పుడైనా బ్యాక్ పార్ట్ కంటే 2 ఇంచెస్ అనేది ఫోల్డింగ్ అస్సలు చేయొద్దండి, అస్సలు సెట్ కావండి, ఎవరికో ఒకరికి సెట్ అవుతుంది. ఇప్పుడైతే నేను రాంగ్ సైడ్ నుంచి చే బెల్ట్ జాయిన్ చేస్తాం కదా, దాని ఖర్చు వరకు ఇలా పెట్టేసుకోండి. పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్ కుట్టు నుంచి ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాక అక్కడ వరకు ఎంత వచ్చిందో చూసుకోండి. నాకైతే 13 ఇంచులు వచ్చిందండి, ఖర్చులతో సహా 13 ఇంచులు అనేది వచ్చింది. షేప్ బెల్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు కావాలి కదండి, అది కూడా మనం మార్క్ చేసుకోవాలన్నమాట. ఇక్కడైతే నాకు 13 ఇంచెస్ అయితే వచ్చింది.
మీకు ఎంత వస్తే అంత మార్కింగ్ చేసుకోండి. బ్యాక్ పార్ట్కి 2 ఇంచెస్ ఫోల్డింగ్ చేయాలనేది అస్సలు మ్యాచ్ కాదండి అందరికీ, ఎవరికో ఒకరికిద్దరికి మ్యాచ్ అవుతుంది. ఓకేనా? ఇప్పుడు ఇలా లైన్ స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత ఇలా మనం ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ అని తెలుసుకోవడం కోసం ఇలా అడ్డంగా స్కేల్ పెట్టి షోల్డర్ కుట్టు నుంచి చూసుకుంటే నాకు 6 మీద 7 గీతలు అనేది వచ్చిందండి. అది కూడా మనం ఇక్కడ పై లైన్ కాంచి పెట్టుకోవాలండి. ఓకేనా? కింది లైన్ కాదు, పై లైన్ కాంచి పెట్టుకోవాలన్నమాట. 6 మీద 7 గీతలకి ఇలా మార్కింగ్ చేసుకొని ఒక బాక్స్ అనేది డ్రా చేసుకోండి. ఇక్కడ నెక్ కర్వ్ అనేది తీసేసుకోండి. మీకు అది కరెక్ట్ వచ్చిందా లేదో మళ్ళీ తెలుసుకోవడం కోసం నెక్ ఉంటుంది కదండి, ఉక్స్ పట్టీది ఉంటుంది కదా, ఇక్కడ షోల్డర్ కుట్టు మనకు ఆది బ్లౌజ్ షోల్డర్ కుట్టు ఉంటుంది కదండి, మిడిల్కి ఇలా పట్టేసుకొని గీత పక్క నుంచి ఇలా కొలుచుకోండి. కొలుచుకుంటే నాకు కరెక్ట్ సరిపోయిందండి. మీకు ఒకవేళ సరిపోకుంటే ఎక్కువ వస్తే కొంచెం పైకి, తక్కువ వస్తే కిందికి అనేది మార్క్ చేసుకొని నెక్ మార్క్ చేసుకోండి. ఇలా కుట్ల కోసం ఒక పావు ఇంచు మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇక్కడ ఉక్స్ మామూలుగా మనం షేప్ బెల్ట్ జాయిన్ చేస్తాం ఆ కుట్టుకి మళ్ళీ డాట్ వేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచు, మళ్ళీ ఖర్చు మనం కుట్టాలి కాబట్టి షేప్ బెల్ట్ జాయిన్ చేయాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ సైడ్ ఇప్పుడు ఉక్స్ పట్టి కాజపట్టి కాంచి 2.25 డాట్కి డాట్కి విడ్త్ వచ్చేసి 1 ఇంచ్ అనేది మార్క్ చేసుకున్నా. హైట్ వచ్చేసి 2.5 అనేది పెట్టానండి డాట్ హైట్. ఓకేనా? అర్థమైంది కదా? నా సైడ్ నుంచి 2.25కి డాట్ విడ్త్ వచ్చేసి 1 ఇంచు, 1 ఇంచు, హైట్ వచ్చేసి 2.5. ఇప్పుడు ఉక్స్ పట్టి సైడ్ నుంచి ఇలా సగానికి ఒక మార్క్ చేసుకొని హైట్ వచ్చేసి 2.5 పెట్టానండి. అటు ఒక పావు ఇంచు, ఇటు ఒక పావు ఇంచు, ఈ రెండు డాట్ను బేస్ చేసుకొని థర్డ్ డాట్ అనేది మార్క్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ హైట్ వచ్చేసి మనకి 2.5 ఉండేటట్టు చూసుకోండి. ఇలా 2.5కి మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఫ్రంట్ పార్ట్ ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకోండి. ఓకేనా? అర్థమైంది కదా? ఇప్పుడు మీకు
ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర గ్యాప్ రాకుండా ఉండడం కోసం ఇలా మనం గీత చూసారు కదా, ఇప్పుడు నేను మళ్ళీ మార్క్ చేసి డాట్ వదిలేసి ఇలా చుట్టూ కొలుచుకుంటే ఇక్కడ 7.5 వచ్చింది, 2 ఇంచులు ఖర్చు. ఒకవేళ మీకు రాలేదనుకో క్లాత్ ఇక్కడ ఎక్కువ పెంచుకోవాల్సి ఉంటుందండి. అలా అయితేనే మనకు ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర గ్యాప్ అనేది రాదు. ఇక్కడ నుంచి ఫోర్త్ డాట్ వేసుకోవాలనుకున్న వాళ్ళు సైడ్ జాయింట్స్ నుంచి 2 ఇంచెస్ పైకి మార్క్ చేసుకొని ఇలా క్రాస్గా అనేది డాట్ వేసుకోండి, ఒకవేళ ఫోర్త్ డాట్ కావాలనుకున్న వాళ్ళు. ఓకేనా? అర్థమైంది కదా నేను చెప్పింది. ఓకేనా? ఇక్కడ 2.5 ఉండేటట్టు చూసుకోండి side joint to shape belt అనేది. ఇప్పుడు ఎలా ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేసి ఇది మనకు పట్టీ కదండి, ఇలా పట్టీ కోసం ఇలా స్ట్రైట్గా అయితే తీసేసుకోండి. బ్యాక్ పార్ట్ పట్టీ కోసం మనకి యూజ్ అవుతుంది ఇది.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోండి. మనం కుట్టేటప్పుడు నెక్ వైపు స్లోప్ ఇచ్చుకోవాల్సి ఉంటుందండి. అది కుట్టేటప్పుడు చూపిస్తాను నేను. కటింగ్లో మాత్రం ఏమి కట్ చేయొద్దు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఇలా కట్ చేసుకున్న తర్వాత టక్స్ ఇచ్చేసుకోండి. ఓకేనా? టక్స్ ఇచ్చుకున్న తర్వాత మార్కింగ్ అనేది మనకి ఇంకో వైపు కూడా పడేటట్టు మార్క్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి. ఇప్పుడు షేప్ బెల్ట్ వచ్చేసి లెఫ్ట్కు 3 లేయర్స్, రైట్కు 3 లేయర్స్ ఉండాలండి. ఎందుకంటే ఇది బ్లౌజ్ పీస్ కదా, దీనికి మెయిన్ పీస్ లేదు కాబట్టి మనకి అటు 3 ఇటు 3 అనేటట్టు ఉండాలండి. ఫస్ట్ అయితే నేను ఒక డబల్ ఫోల్డింగ్ అనేది చేసుకున్నాను. అటు 2 ఇటు 2 లేయర్స్ వచ్చేటట్టు ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ ఎంత వచ్చింది దాకా 2.5 వచ్చింది కదా, 2.5కి ఒక మార్క్ చేసుకొని ఇక్కడ వచ్చేసి 3 ఇంచులు కానీ 3.25 ఇంచులు 3.5 వరకు కూడా పెట్టేసుకోవచ్చండి. నేనైతే 3.25 ఇంచులు అనేది పెట్టేసుకున్నాను అనమాట. అంటే సైడ్ జాయింట్స్ కంటే ఒక హాఫ్ ఇంచు కానీ 3/4 ఇంచు కానీ ఎక్కువ ఉంటే బాగుంటుంది షేప్ బెల్ట్ చూడడానికి. ఓకేనా? ఇటు సైడ్ జాయింట్స్ ఏమో 2.5. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎంత ఉందో చూసుకొని దాని హైట్ అనేది ఇలా షేప్ బెల్ట్ అనేది పెట్టేసుకోండి. వెడల్పు అనేది బ్యాక్ పార్ట్ ఎంత ఉందో అంత అనేది షేప్ బెల్ట్ కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. ఇప్పుడైతే నాకు 4 లేయర్స్ వచ్చిందండి. అటు 2 లేయర్స్ ఇటు 2 లేయర్స్, తర్వాత ఇంకో 2 లేయర్స్ అనేది కట్ చేసుకున్నాను అనమాట. మీకు మెయిన్ పీసు ఉంటే ఇది 2 2 లేయర్స్ కరెక్ట్ సరిపోతుందండి. మెయిన్ పీస్ ఒక లేయర్ ఉంటుంది కాబట్టి మీకు సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి నేను ఇది ఒక ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి అటు 3 ఇటు 3 లేయర్స్ ఉండేటట్టు కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే నాకు 2 2 వచ్చింది. ఇంకో లేయర్ ఇంకో లేయర్స్ అనేవి నేను తర్వాత కట్ చేసుకున్నానండి. ఇంకో 2 లేయర్స్ అనేవి తర్వాత కట్ చేసుకున్నాను నేను. ఓకేనా? నేను చెప్పేది మీకు అర్థమవుతుంది కదండి. అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇప్పుడు వచ్చేసి నాకు ఇంకో లేయర్ కోసం చూస్తున్నానండి. అంటే మనకి ఇంకా 2 లేయర్స్ కావాలి కదా. ఇలా 2 లేయర్స్ అన్నీ ఉందండి నాకు. ఇప్పుడు ఇక్కడ ముందర దాని మీద అలా షేప్ బెల్ట్ అనేది పెట్టేసుకొని షేప్ బెల్ట్ ఎలా ఉందో అలా కట్ చేసుకోండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయిపోయిందండి. stitching కూడా త్వరలో చూపిస్తానండి. కటింగ్ మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. కటింగ్ stitching కూడా చాలా ఈజీగా ఉంటుందండి మనకి. Thank you for watching అండి.